ఈరోజు మనం అమ్మవారికి పెట్టే రెండు రకాల ప్రసాదాలు ఎలా చేయాలో చూద్దామా అండి. చాలామంది పూజతో పాటు ప్రసాదాలు కూడా చేసి అమ్మవారికి నివేదించాలనుకుంటారు. కానీ టైం ఉండకపోతే ఎలా చేయాలని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇవి ఉపయోగపడతాయండి. Welcome back to Akka Chelli Oka Kuturu. ముందుగా శనగలు. ఈ శనగల ప్రసాదం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మళ్ళొకసారి చూద్దామా. దానికోసం శనగల్ని శుభ్రంగా కడుక్కొని నానబెట్టాలి. నానబెట్టుకున్న వాటిని కుక్కర్లో వేసి శనగలు మునిగే వరకే నీళ్లు పోసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే శనగలు ఉడుకుతాయండి. ఇప్పుడు మీకు డౌట్ వచ్చిందా, శనగలు నానబెట్టుకోవడం మర్చిపోతే పరిస్థితి ఏంటని? మామూలుగా నానబెట్టిన శనగలకైతే మూడు విజిల్స్ వస్తే సరిపోతాయండి. ఇప్పుడు శనగల్ని నానబెట్టకపోతే స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఆరేడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే శనగలు చక్కగా ఉడికిపోతాయండి. కుక్కర్లో పోసే నీళ్ళకు కూడా కొలతేమీ అవసరం లేదండి. శనగలు మునిగే వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. చూసారా, మూడు విజిల్కి శనగలు ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇప్పుడు ఆ నీళ్ల నుండి శనగలను వేరు చేసి విడిగా ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ పెట్టుకోవాలి. అప్పుడే శనగలు పొడి పొడిగా వస్తాయండి. తర్వాత వీటికి తాలింపు కోసం నేను ప్రసాదం కదా అని ఇత్తడి గిన్నె తీసుకున్నాను. ఏదైనా గిన్నెలో వేసుకోవచ్చు. తాలింపు కోసం కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేశాను. మీరు కావాలంటే మొత్తం ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం నెయ్యి వేసుకోవచ్చు. వరుసగా తాలింపు గింజలన్నీ వేసుకోవటమేనండి. నేను ఇక్కడ ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండు మిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసాను అనమాట. ఇక్కడ తాలింపు గింజలకు కూడా కొలత ఏమీ అవసరం లేదు. ఎన్ని ఎక్కువ కావాలంటే అన్ని ఎక్కువ వేసుకోవచ్చండి. ఇక్కడ కొంతమంది శనగలను ఉడకపెట్టేటప్పుడు కుక్కర్లోనే ఉప్పు వేసి కూడా ఉడకపెట్టుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే నేను అలా చేయను అనమాట. తాలింపు అంతా ఫ్రై అయ్యాక ఇంగువతో పాటు కొంచెం పసుపు కూడా వేసి తర్వాత ఉడకబెట్టుకున్న శనగల్ని దాంతోపాటు రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసి రెండు నిమిషాలు ఆ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే శనగల్ని శనగలు రెడీ అయిపోతాయండి. ఇక్కడ కొంతమంది తురిమిన కొబ్బరిని కూడా వేసుకుంటారు. అయితే నేను ఇక్కడ అమ్మవారికి పెట్టే ప్రసాదం కదండి, కొబ్బరికాయ అయితే అమ్మవారికి కొట్టిందే ఉంది కానీ మామూలు కొబ్బరికాయ లేదు కదా అని కొబ్బరి వేయలేదు. మీ దగ్గర విడిగా కొబ్బరికాయ ఉంటే ఆ తురుము కూడా వేసుకోవచ్చు. దాంతోపాటు దించే ముందు కొత్తిమీర ఉన్న సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే శనగల ప్రసాదం రెడీ అండి. ఇప్పుడు అమ్మవారికి పచ్చిశనగపప్పుతో చేసే ప్రసాదం అంటే చాలా ఇష్టం కదండి. అది సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామా. దానికోసమని ఇక్కడ నేను గ్లాస్ కొలత చూపిస్తున్నాను చూసారా. ఆ గ్లాస్తో పచ్చిశనగపప్పును తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి కనీసం గంటన్నా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టడం వల్ల పచ్చిశనగపప్పు తొందరగా ఉడికిపోతుంది. అమ్మవారికి పచ్చిశనగపప్పుతో చేసే ప్రసాదాలు ఇష్టం. పూర్ణాలు చేయడానికి టైం లేనప్పుడు ఇలా ప్రసాదం చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో గ్లాసున్నర నీళ్లు పోసి మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసి ఉడికించుకోవాలి. ఇది నానిన పచ్చిశనగపప్పే కాబట్టి ఊరికనే ఉడికిపోతుంది. మనకి కుక్కర్తో పని ఉండదండి. ఇది ఉడికే లోపల మిక్సీ జార్ తీసుకొని ఇలా కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీ ఇంట్లో కొబ్బరి తురిమేది ఉంటే దాంతో అన్న కొబ్బరి తురుముకోవచ్చండి. నేను మా ఇంట్లో నీళ్లు ఇంకిపోయిన కొబ్బరికాయ ఉంటే దాంతో ఇలా తురుముకున్నానమాట. అందుకే పొడి పొడిగా వచ్చింది. మీరు పచ్చి కొబ్బరికాయతో అన్నా ఇలా తురుముకొని అదన్నా వేసుకోవచ్చండి. తర్వాత బెల్లాన్ని కూడా తురుముకొని కరెక్ట్గా మనం ఏ గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు వేసి ఉడకపెట్టుకున్నామో ఆ గ్లాసు బెల్లం తురుము రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. తీపి కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ పచ్చిశనగపప్పు చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో బెల్లం వేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు బెల్లం వేయడం నచ్చలేదనుకోండి, సగం బెల్లం సగం పంచదార, కానీ బెల్లం వేస్తేనే బాగుంటుందండి. కొంచెం నీళ్లున్నప్పుడే పచ్చిశనగపప్పులో బెల్లం వేయడం వల్ల పచ్చిశనగపప్పు అడగంటకుండా ఉంటుంది. ఆ బెల్లం నీళ్ళలో ఆ పచ్చిశనగపప్పు చక్కగా ఉడికి పచ్చిశనగపప్పుకు బెల్లం అంతా పడుతుందన్నమాట. బెల్లం కరిగి కొంచెం ఇంకిపోయిన తర్వాత మనం తురుముకున్న కొబ్బరి ఉంది కదండి, అదే అండి మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా మనం ఏ గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు బెల్లం వేసుకున్నామో అదే గ్లాస్ కొలతో కొబ్బరి కూడా వేసుకోవాలి. అది కూడా దగ్గరికి అయి ఉడికాక నేను ఇక్కడ కొంచెం పచ్చకర్పూరం ఉంటే వేసానండి. ఇది ఆప్షను, మీ దగ్గర లేకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చు. ఇలా పచ్చకర్పూరం వేయడం వల్ల గుడిలో ప్రసాదం టేస్ట్ వస్తుందండి. తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా వేసి మంచిగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు స్టవ్ మీద ఉంచుకుంటే శనగల ప్రసాదం రెడీ అయిపోతుందండి. ఇది ఎంత సింపుల్గా చేసేయచ్చో కదండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని వేసుకోవాలి కదండి. దానికోసం విడిగా ఇంకో బాండీ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఫ్రై చేసుకోవచ్చండి. నా దగ్గర బాదము కిస్మిస్ ఉంటే అవి వేసాను అనమాట. వాటితో పాటు కొన్ని పుచ్చగింజలు కూడా ఉంటే వాటిని కూడా ఫ్రై చేసి ఈ పచ్చిశనగపప్పు పాయసంలో వేసేసి కలిపాను. అంతే, ప్రసాదం రెడీ అయిపోయింది కదండి. ఎంత సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. మీ దగ్గర కొబ్బరి కూడా లేదనుకోండి, కొబ్బరిని కూడా స్కిప్ చేసేయచ్చు. కాకపోతే కొబ్బరి వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, కొబ్బరి వేయకపోతే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా తక్కువ టైంలో సింపుల్గా ఈజీగా ప్రసాదాలు చేసుకొని అమ్మవారికి నివేదించవచ్చండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి.